నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
manchiryala jilla Chennur వ్యవసాయ మార్కెట్లో సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు వ్యవస్థను పరిశీలించిన చెన్నూరు సిఐ రవీందర్ మరియు మీడియాతో మాట్లాడుతూ రైతులకు అండగా చెన్నూరు పోలీసులు ఉంటాం, దళారీ వ్యవస్థను పూర్తి స్థాయిలో అరికడతాం, కొనుగోలు విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగినా సహించేదే లేదు అని తెలిపారు. పోలీసులు ఎల్లప్పుడూ రైతులకు అండగా ఉంటామని తెలియజేశారు.
అన్నట్టుగా వాళ్ళకి చెప్తున్నారు. అంతకంటే ఎక్కువ వచ్చిన వాటిని పక్కకు పెడుతున్నారంటే అట్లా ఒకటికి రెండు సార్లు అంటే 4 to 4 sides vehicle ఉన్న 4 సైడ్స్ చెక్ చేస్తున్నారు. దాన్ని చెక్ చేసి చూస్తున్నారు అన్ని విధాలు. ఇక్కడ 10 వచ్చి మళ్ళీ ఇంకొకటి అట్లా వచ్చి అట్లా ఉండకుండా మొత్తం అన్ని విధాలుగా చెక్ చేస్తూ రైతుకు ఏ విధంగా అవకాశం అంటే వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఉండడానికి నాలుగు దిక్కులు కాకుండా 5 దిక్కులు చెక్ చేయాలి. చెక్ చేస్తూ వాళ్ళను రిజెక్ట్ కాకుండా చూడడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని ఈ యొక్క మ్యాచురైజ్ చేసే దాని క్రమంలో దాంట్లో ఏమన్నా కావలసి అంటే ఒక రైతుకు ఇబ్బంది కలిగే విధంగా కావలసి దాన్ని మ్యాచురైజ్ ఉందని చెప్పి ఆ వెహికల్ని పక్కకు పెట్టి దాన్ని చేయడం వల్ల ఇందులో కొంతమంది మధ్య దళారులు కొంచెం ఎంటర్ అవుతున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. అలాంటిది ఏంటంటే ఇక్కడ మ్యాచురైజ్ ఉన్నట్టుగా చూపించడం, దాన్ని వెహికల్ని పక్కకు పెట్టించడం, మళ్ళీ ఇదే వెహికల్ని తీసుకెళ్ళేసేసి మళ్ళీ వేరే దళారి మధ్యలో ఉండే దళారులు దాన్ని కొనుగోలు చేయడం, మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి మళ్ళీ ఇక్కడ సేమ్ ధరకు అమ్ముకొని ఆ యొక్క డబ్బులను కొంచెం చేస్తున్నట్టుగా కొంచెం జరుగుతున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. అటువంటి దళారులు కనుక ఎవరైనా ఇటువంటి పని చేస్తున్నట్టుగా మళ్ళీ ఎక్కడన్నా చేస్తున్నట్టుగా రైతులు కానీ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దళారులకు హెచ్చరిస్తున్నాము, జాగ్రత్త. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలిగించినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చి వాళ్ళని ఏమైనా ఇబ్బంది చేయడము, వాళ్ళని మోసం చేసే కార్యక్రమాలు ఏమైనా చేస్తే మాత్రము తస్మత్ జాగ్రత్త. దళారుల పట్ల కఠినంగా వ్యవహరించవలసి ఉంటుంది. రైతులు కూడా దయచేసి మీకు ఏమైనా ఇటువంటి నోటీస్ వస్తే ఖచ్చితంగా మన చెన్నూరు పోలీసు మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. కాబట్టి మీరు రైతులు నిర్భయంగా మాకు డయల్ 100 కాల్కి ఫోన్ చేయవచ్చు, లేదా మా మొబైల్ నెంబర్ ఉంటుంది 8712656553, 87126, మరోసారి చెప్తున్నా 8712656553 నెంబర్కు ఖచ్చితంగా నాకైనా ఫోన్ చేసి చెప్పవచ్చు. చెప్తే తక్షణమే మీ యొక్క రైతులకు చెన్నూరు పోలీస్ తరఫున మేము అండగా ఉంటాం. ఖచ్చితంగా ఇక్కడ ఏమైనా అన్యాయం జరిగినా, మీకు ఏమైనా ఇబ్బంది కలిగినా ఖచ్చితంగా మాకు ఫోన్ చేయాలని చెప్పి మరోసారి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే.